Hi everyone, welcome back to my channel Shaik Shahina news update channel. విద్యా సంస్థలకు కీలక ఆదేశాలు. ఈ ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకునే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాతే మీకు నచ్చితేనే లైక్ చేయండి. అయితే ఈరోజు న్యూస్ అప్డేట్ అండి. ఏపీ స్కూల్స్లో స్వాతంత్ర దినోత్సవం అంటే ఇండిపెండెన్స్ డే ఇంకా రిపబ్లిక్ డే వేడుకల నిర్వహణపై Deputy C M పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు జారీ చేశారు. అన్ని స్కూళ్ళ విద్యార్థులకు ఆగస్టు పదిహేను రాజ్యాంగ విలువ, స్థానిక సంస్థల పాలన లాంటి అంశాలపై వ్యాస రచన, క్విజ్, డెబిట్, ఆటల పోటీలు నిర్వహించాలని పంచాయతీల సర్పంచ్లకు నిర్దేశించారు. పిల్లలకు చాక్లెట్స్ అందించి పారిశుద్ధ్యంపై మహాత్మా గాంధీ చెప్పిన మాటలతో ప్రమాణం చేయించాలని చెప్పారు. అయితే Deputy C M గారు ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే లాంటివి ప్రాముఖ్యత, దానికి సంబంధించిన ప్రాముఖ్యత అయితే విద్యార్థులు తెలుసుకోవాలని గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాలు అనేవి చేపట్టాలని ఆదేశించారండి. అయితే మీరు కూడా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకి కూడా ఎంకరేజ్ చేసి ఇలాంటి పోటీల్లో పాల్గొనేటట్లు చెయ్యండి. మీకు కూడా ఈ ఆలోచన నచ్చితే ఒక లైక్ అయితే చెయ్యండి. అలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకు తెలియాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే రోజు వీడియోస్ చూసి మీకు కొత్త పథకాలు ఏదైనా అర్హత ఉంటే దానికి అప్లై చేయడానికి కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. అలానే నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. నేను ప్లేలిస్ట్లో గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు అయితే అప్డేట్ చేస్తున్నాను. మీకు ఏదైనా యూస్ఫుల్ అవుతుందేమో అని ఒకసారి విజిట్ చేసి చెక్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you watching my channel.